హాయ్ ఫ్రెండ్స్, మనం బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు మ్యాంగో అనేది ఎలా తింటామో, మనం ఇంట్లో ఉన్నప్పుడు మ్యాంగో ఎలా తింటామో ఇప్పుడు చేసి చూపిస్తాము, ఓకేనా? బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకోండి.
తీసుకోండి.
ఓకే, స్టార్ట్. బాగుందా?
బాగుంది.
బాగుంది. ఇప్పుడు మన ఇంట్లో ఎలా తింటాం? ఇదిగోండి, ఇది నీకు, ఇది నాకు.
నువ్వు రెండు తిన్నావు కదే,
ఆ ఇది నాకు, నేను ఒక్కటే తినింది. ఈ పీస్ కూడా నాకే.
ఎన్ని తింటావు?
నువ్వు తిన్నావుగా ఇందాక.
మొత్తం మీరేనా?
మొత్తం
పడ అటు తిరుగు, అటు తిరుగు.
మరి నా మొత్తం మీరేనా అంట.
దా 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 తిను
వచ్చేసాడు మా రౌడీ. తిరుగు, అటు తిరుగునా? నచ్చిందా? మరి నేను తిరుగు. ఆ తిను.
తిను.
ఇంట్లో ఇలా తింటారు. ఇలా తింటేనే రుచి మ్యాంగో,
అవును,
అలా తింటే కాదు. బాగుందమ్మా, తీయగా ఉంది కదా.
పండగ చేసుకో. మొత్తం మీరేనా అక్కడ నుంచి.
ఇది నీకు, ఇది నాకు అంటే మొత్తం మీరేనా అంట మా బాబు. Okay, bye friends.